హాయ్ అండి. మనలో చాలామంది మార్నింగ్ లేవగానే పడిగడుపున వేడి నీళ్ళు తాగడమో, లేదంటే వేడి నీళ్ళల్లో తేనె, నిమ్మకాయ కలుపుకొని తాగడమో చేస్తుంటాం కదా రెగ్యులర్గా. నేను అలాగే తాగాను. కొన్ని ఇయర్స్ తాగాననే చెప్పాలి. కానీ ఒక నెలన్నర నుంచి అయితే ఈ ప్రాసెస్ని చేంజ్ చేసుకొని వేడి నీళ్ళల్లో పసుపు కలుపుకొని తాగుతున్నాను. ఈ పసుపు వచ్చేసి షాప్లోది కాదండి. నేను పసుపు కొమ్ములు తీసుకొని మర ఆడించి పెట్టుకున్న పసుపు ఇది. ఒరిజినల్ పసుపే కాబట్టి ధైర్యంగా తాగగలుగుతున్నాను. ఈ పసుపు నీళ్ళు తాగినప్పటి నుంచి నా హెల్త్లో చాలా చేంజెస్ కనిపించాయి. అందుకే ఈ టిప్పు మీతో షేర్ చేసుకుంటున్నాను. ఆ హెల్త్ చేంజెస్ ఏంటంటే, నాకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండేది. అది ఒక 70% దాకా తగ్గిందనే చెప్పాలి. అలాగే నా ఫేస్ పైన కూడా చాలా మటుకు నల్ల మచ్చలు ఉండేవి. ఈ వేడి నీళ్ళు తాగడం మొదలుపెట్టినప్పటి నుంచి అవి క్యూర్ అయ్యి స్కిన్ బ్రైట్నింగ్ కూడా పెరిగింది. అలాగే నా డైలీ యాక్టివిటీస్లో నేను అలసిపోకుండా బాగా యాక్టివ్గా ఉండగలుగుతున్నాను. అందుకే మీకు కూడా యూజ్ అవుతుందని ఈ టిప్ మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా బాగుంటాయి. వాటర్ తాగలేము, చేదొస్తుంది అనేలాగా ఏముండవు, నార్మల్గానే ఉంటాయి. ఒకసారి మీకు వీలైతే ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Stay tune. Bye.